오래 m a

Ja, was सभी ने बोलना वार बाद के एसोसिएशन तो ने एक तो बार बड़ा सभा और तब तो मैं लेके गए थे मेरे साथ आप ఈ రోజు మళ్ళీ చేసి కన్వీనర్ను గత కొంతకాలంగా విద్యుత్ సంస్థల్లో ఉద్యోగుల పట్ల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం ఎందుకంటే గత పిఆర్సీ టైంలో ఇచ్చిన హామీలు కూడా ఇస్తామంటూ నెరవేర్చకుండా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ముఖ్య కారణం యాజమాన్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఏదైతే మా కాంట్రాక్టు కార్మికులకు సంబంధించిన డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని చెప్పేసి గతంలో అగ్రిమెంట్ అయిన సందర్భం ఉంది అలాగే వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది కానీ అది ఇంతవరకు కూడా నెరవేరలేదు అలాగే రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో పెన్షన్ స్కీమ్ ఉంది కానీ ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాత్రమే లేదు ఒక ఎంప్లాయి రిటైర్డ్ అయితే రిటైర్డ్ అయిన తర్వాత లక్ష రూపాయలు జీతం తీసుకునే వ్యక్తి రిటైర్డ్ అయిన తక్షణం రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుంటాను అంటే ఆ కుటుంబం ఎలా గడుస్తుంది అనేది కూడా ఈ యాజమాన్యం గ్రహించడం లేదు అలాగే మెడికల్ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ఉద్యో ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కానీ మెడికల్కి సంబంధించిన ఇష్యూ చాలా ఉన్నాయి ఏదైతే మెడికల్ బిల్స్కి సంబంధించి రియంబర్స్మెంట్ పెట్టుకుంటే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది యాజమాన్యాలు ఇది చాలా దారుణం అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూ ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు సచివాలయ వ్యవస్థలో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు యాక్సిడెంట్లలో కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు వాళ్ళ కుటుంబాలు చాలా కుటుంబాలు వందల కుటుంబాలు అయ్యాయి కానీ అవన్నీ యాజమాన్యాలు గ్రహించకుండా ఈరోజు ఏదైతే ఈ సచివాలయ వ్యవస్థలో మిగతా ఉద్యోగస్తుల మాదిరి మీరు కూడా అని వాళ్ళని చూడడం చాలా దారుణం ఎందుకంటే వాళ్ళు అర్ధరాత్రి పిలిచిన అపరాత్రి పిలిచిన వాళ్ళు ఈ ఏదైతే బ్రేక్డౌన్స్ అవుతున్నాయో ఇవన్నీ కూడా అటెండ్ అవుతూ వస్తున్నా కూడా వాళ్లకు గవర్నమెంట్తో పాటుగానే అలవెన్సీస్ ఇస్తున్నారు కానీ మా విద్యుత్ ఉద్యోగులకు సంబంధించిన రెగ్యులేషన్స్ కానీ ఏమీ కానీ ఇవ్వడం లేదు అలాగే ప్రమోషన్లు కూడా ఇవ్వడం లేదు ఇవన్నీ విషయాలు అన్నిట్లో కూడా ఈ ఏపీజేఏసి పరిష్కార దిశగా ముందుకు పోవాలని ఉద్దేశంతో ఈ ఏదైతే యాజమాన్యానికి నోటీస్ ఇచ్చామో ఆ సందర్భంగానే ఈరోజు ఏలూరు పట్టణ ముందు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మీరే చూస్తున్నారు ఇది ఎంత దిగ్విజయంగా ఇక్కడికి ఎంప్లాయీస్ అందరూ వచ్చారో ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ పడుతున్న బాధలు ఇక్కడ అటెండ్ అయిన వారి సంఖ్యను బట్టే తెలుస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈ విషయం గవర్నమెంట్ కు తెలియాలని ఒక ఉద్దేశంతోనే యాజమాన్యాలు ఏదైతే మాట ఇచ్చి తప్పుతున్నారో ఈ పోగడలనేది గవర్నమెంట్ తెలియాలని ఒక ఉద్దేశంతోనే మేము నిరసన బాట పట్టామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నా పేరు కృష్ణయ్య ఏపీఎస్పి జేఏసీ చైర్మన్ ఈనాడు ఏలూరు పట్టణానికి రావడానికి కారణం ఏంటనేది మా కన్వీనర్ గారు చెప్పారు మరి విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్ వ్యవహరిస్తున్న తీరును ఈరోజు గర్హించగా తప్పదు మరి సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుండి విద్యుత్ సంస్థల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరును వారే రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా చేశారు మరి తెలుసు విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు కార్మికులు ఏ విధంగా పనిచేస్తారు ఎన్ని కుటుంబాలకు వెలుగు నింపుతారు మరి కుటుంబాలకు ప్రజలకు వెలుగు నింపుతూ మా కుటుంబాలు ఎవరైతే సంస్థలో పనిచేస్తున్నారో కార్మికుల కుటుంబాలకు మప్పులు అలుముకునే పరిస్థితి ఈరోజు యాజమాన్య నిర్ణయ నిర్ణయాల వల్ల వచ్చిందనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం మరి విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి వర్గాలు ఉన్నాయి కార్మిక వర్గం అదే ఇంజనీరింగ్ వర్గం కాంట్రాక్ట్ కార్మికుల వర్గం వీటిలో కూడా రకరకాలుగా విభజించబడి ఉన్నారు మరి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు తక్కువ వేతనాలతో శ్రమదోపిడికి గురవుతూ వారి రక్త మాంసాలను దారపోసి విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తూ ఉన్నారు మరి వారికి రావాల్సినటువంటి సమాన పని సమాన వేతనం అయితేనేమి వారిని సంస్థల విలీనం చేసే విషయం అయితేనేమి వారికి రావాల్సినటువంటి పిఆర్సీ అరగస్ విషయం అయితేనేమి మెడికల్ సదుపాయం అయితేనేమి ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్ పేమెంట్ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ తారీఖున ఇద్దరు మినిస్టర్లు అదే మాదిరిగా ప్రధాన కార్యదర్శి గారు అన్ని మేనేజ్మెంట్ల మధ్యలో అంగీకరించినటువంటి అంశం కూడా మన ముంగిట ఉంది ఈ రోజు కూడా డైరెక్ట్ పేమెంట్ మీద అత్యధిక లేదు ప్రభుత్వానికి రాసినామని చెప్పి దాని మీద ఈ రోజు కూడా ఏమి చెప్పలేని పరిస్థితి ఈ రోజు వచ్చింది అదే మాదిరిగా ఎనర్జీ అసిస్టెంట్లు జైలం గ్రేటూలుగా పిలువబడే ఎనర్జీ డిపార్ట్మెంట్లో వారిని నియమించారు సుమారుగా ఏడు వేల ఐదు వందల మంది పైబడి ఎనర్జీ అసిస్టెంట్లు నియమింపబడితే వారు వచ్చినటువంటి చేసేటువంటి పనికి వచ్చేటువంటి విధానానికి వాళ్ళ జీతభత్యాలు ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది మరి సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్తగా తీసుకొచ్చి వారిని మా డిపార్ట్మెంట్లో విద్యుత్ సంస్థలో లేనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ వరకు వాళ్ళ మీద రుద్ధే ప్రయత్నం ఈరోజు మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాయి దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం వారికి ఏదైతే విద్యుత్ సంస్థలో రెగ్యులర్ చేయాల ఏపీఎస్ఈబి నుండి సంక్రమించాయో అవే రెగ్యులేషన్స్ను కట్టుబడి వారికి కూడా ఎనర్జీ అస్టేట్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి వారికి చేసి వారితో వారికి కూడా పదోన్నతులు రెగ్యులర్ ఉద్యోగులకు మాదిరిగానే పదోన్నతులు కల్పించాలి ఎనర్జీ అస్టెంట్లు సుమారుగా ఈ రోజుకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఉంటే ఆరు సంవత్సరాలకు రెండు వందల యాభై మంది పైబడి ప్రాణాలు అర్పించారు ఈ విద్యుత్ సంస్థల కోసం అదే మాదిరిగా సుమారుగా రెండు వందల యాభై మూడు వందల మంది అంగవైకల్యం చెందారు మరి అలాంటి సిచ్యువేషన్ లో ఎనర్జీ అస్టెంట్లు ఉన్నారు అదే మాదిరిగా మన రెగ్యులర్ ఉద్యోగులకు రావాల్సినటువంటి పనులు కూడా చేయాల్సినటువంటివి అంగీకరించి చెప్పినటువంటి కూడా ఈ రోజు వరకు కూడా ఈ రెండు మూడు సంవత్సరాల్లో మీటింగ్లలో మాకు మినిట్స్ రూపంలో ఇచ్చేటువంటి కూడా ఇవ్వడం లేదు కారుణ్యానియామకాలు కారుణ్యాలు ఎవరైనా కూడా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి కల్పించేటువంటి నియామకంలో కూడా కన్సల్టెంట్ పేరు పెట్టేసేసి అదే మాదిరిగా తక్కువ జీతాలు పెట్టి రెండు సంవత్సరాల ట్రైనింగ్ పీరియడ్ ఇచ్చి మా డిపార్ట్మెంట్లో లేనటువంటి పోస్టులు కొత్త కొత్త పోస్టులు క్రియేట్ చేసి వారికి ఇస్తూ ఉన్నారు అదే మాదిరిగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఈపీఎఫ్ట్ జీపీఎఫ్ అనేది సుమారుగా గవర్నమెంట్ రెండు వేల నాలుగు వరకు ఉంటే మా దగ్గర ఒకటి రెండు తొంభై తొమ్మిది వరకు ఆగిపోయింది దానిని మేము పన్నెండవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున గౌరవ ఎనర్జీ గారి సెక్రటరీ గారి సమక్షంలో చర్చించినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను గవర్నమెంట్తో మాట్లాడతాను ప్రపోజల్ని పంపిస్తానని మాకు చెప్పారు వ్రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున వాళ్ళకు ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉన్నది ఈ ఫీజుబుల్స్ మేము భరించలేమనేటువంటి ఉద్దేశంతో దానిని రిజెక్ట్ చేస్తూ ఇవ్వడం జరిగింది ఇలాంటి పరిణామాలన్నీ కూడా మా విద్యుత్ సంస్థలో అశాంతి నెలకొనింది కార్మికులకు ఉద్యోగులకు మధ్య సమన్వయం లోపడుతోంది మేనేజ్మెంట్ తీసుకున్న ఈ నిర్ణయాలన్నిటి మేము వ్యతిరేకిస్తూ ఈరోజు దశలవారి ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది పదహైదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు షార్ట్ టర్మ్ పీరియడ్ దశలవారి ఆందోళన కార్యక్రమం తలపెట్టాం ఇరవై రెండు లోపల గిడక మేనేజ్మెంట్ ఏదైతే మాకు పూర్వపు చెప్పి ఉందో అవన్నీ కూడా మాకు అంగీకరించి మాకు పేపర్ మూలక ఇచ్చి ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేస్తే ఓకే అలా లేని పక్షంలో ఇరవై మూడో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఇరవై మూడు సంఘాలు కలిసి జేఏసీగా ఏదైతే యుద్ధ సంస్థలు ఏర్పాటై ఉన్నామో ఇరవై మూడు సంఘాలను ఇరవై నాలుగో తారీఖున సమావేశపరిచి మాతో పాటుగా ఇరవై ఐదు వేల మంది ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఉన్నాయి వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న కార్మిక సంఘాలతో కలుపుకొని మేము జేఏసీ తదుపరి కార్యాచరణ ఇచ్చి ఇండిపెండెంట్ స్ట్రైక్ కూడా వెళ్ళడానికి ఎలాంటి సందేహం లేకోకుండా వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం యాజమాన్య మొండి ప్రభుత్వం తప్పనిసరిగా జోక్యం చేసుకుని విద్యుత్ సంస్థల యాజమాన్యాలు వ్యవహరించిన తీరును పరిశీలించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని తీసుకెళ్తా ఉన్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు శేషారెడ్డి అండి కో చైర్మన్ విద్యుత్ జేఏసీ మరి ఈ రోజు ఏలూరు పట్టణంలో విద్యుత్ జేఏసీ తరఫున ఈ యొక్క సమావేశం మేము ఏర్పాటు చేసుకొని ఇక్కడికి వచ్చాం ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే మేము ఇరవై ఐదు ఆగస్టున మేనేజ్మెంట్స్కి నోటీస్ ఇచ్చాం అంటే ఈ రోజుకి ఇరవై రోజులు గడిచింది అయినప్పటికీ మేనేజ్మెంట్ మొండి వైఖరిగా ఉండి మాతో చర్చలు జరపడానికి కానీ మా న్యాయమైన హక్కులని మరి తీర్చడానికి కూడా ముందుకు రావట్లేదు ఈ సందర్భంగా మేము పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఈ రాష్ట్రంలో ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం అలాగే రాష్ట్రం అంతా కూడా జేఏసీ మెయిన్ లీడర్లంతా కూడా రాష్ట్రం అంతా పర్యటన చేస్తూ ఉన్నాం మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం మీరు ఇమీడియట్గా విద్యుత్ యాజమాన్యాలని చెప్పి మాతో చర్చలు జరిపి మా న్యాయమైన కోరికలు ఏదైతే మా చైర్మన్ గారు చెప్పారో ఈ ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలు కావచ్చు అలాగే గవర్నమెంట్ తోటి సమానంగా మాకు ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కానీ లేదా రిక్రూట్మెంట్ కానీ ఇవన్నీ చేయకపోతే ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖు రాష్ట్రంలో మళ్ళీ విద్యుత్ జేఏసీ సమావేశమయ్యి తీవ్రమైన నిరసన కార్యక్రమంలో అవసరమైతే నిరవధిక సమ్మె వెనక వెళ్ళడానికి వెనకాడమని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని జోక్యం చేసుకొని వెంటనే ఈ సమస్యలు పరిష్కరించడానికి విద్యుత్ యాజమానులకు తెలియజేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ar ar